అండి, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వంలో రేషన్ పంపిణీతో పాటుగా షాపులకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది మన టీడీపీ ప్రభుత్వం. అయితే రేషన్ పంపిణీ సజావుగా నిర్వహించేందుకు షాపుల సంఖ్య పెంచాలని కూడా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 29,796 షాపులు ఉంటే అదనంగా మరో 4,000 షాపుల్ని ఏర్పాటు చేయాలని మన టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. గత ప్రభుత్వం హయాంలో అమలు చేసిన రేషన్ డెలివరీ వాహనాలతో రేషన్ కార్డులు ఉన్న వారికి పెద్దగా ఉపయోగం లేదని ప్రభుత్వం అయితే భావించడం జరిగింది.
ఎన్డీయు విధానం.
సో ఈ వాహనాల కోసం పనులు మానుకొని మరి ప్రజలు ఎంతో కష్టంగా ఎదురు చూడాల్సి వస్తుంది గనక ఇకపై అలాంటి సమస్య లేకుండా రేషన్ షాపుల వ్యవస్థను పటిష్టమైతే చేయాలని మన టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నారు. సో ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరగాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎంతో కృషి చేయడం జరుగుతుంది.
రాష్ట్ర
వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారానే నిత్యావసరాలు పంపిణీ చేయించాలని ప్రభుత్వం అయితే ఒక ముఖ్య నిర్ణయం తీసుకోవడానికి ఆలోచనలు అయితే చేస్తుందండి. రేషన్ కార్డుదారులకు వీలైనంత దగ్గరలోనే షాపులు ఉండేలా చూసుకోవడంతో పాటుగా నిర్దేశిత ఒక సమయంలోనే సరైన తూకంతో రేషన్ అందించాలని, అలాగే కొత్త షాపుల్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలని అయితే మన టీడీపీ ప్రభుత్వం అయితే ఆలోచనలు చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వ పాలనలో ఇంటింటికి రేషన్ పేరుతో 9,260 ఇచ్చే షాపులు గత ప్రభుత్వం వారైతే ఎన్డీయూలను వాహనాలను తీసుకురావడం అయితే జరిగింది. ఈ వాహనాల కొనుగోలు నిర్వహణ కోసం గత ప్రభుత్వం అయితే 1,800 కోట్లు ఖర్చు చేయడం అయితే జరిగింది. అయినప్పటికీ ఈ వాహనాల ద్వారా రేషన్ హోమ్ డెలివరీ కూడా సరిగ్గా జరగలేదని ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరిగింది. అయితే ప్రజలంతా రేషన్ బండి ఎప్పుడొస్తుందో తెలియక చాలా మంది తమ కూలీ పని కూడా మానుకొని ఎదురు చూడాల్సి అయితే వస్తుందన్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల రేషన్ డీలర్ల ద్వారానే నిత్యావసరాలు చాలా అందించవలసి వస్తుంది. ఈ ఎన్డీయు వ్యవస్థ లేని రోజుల్లోనే రేషన్ పంపిణీ బాగుందని రేషన్ కార్డులు ఉన్నవారు కూడా భావించడం జరిగింది. అంతేకాక కరోనా వంటి క్లిష్టమైన సమయంలో నెలకు 2 సార్లు బియ్యం, కందిపప్పు వంటివి రేషన్ షాపుల ద్వారానే పంపిణీ అయితే చేయడం జరిగింది మన టీడీపీ ప్రభుత్వం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 29,796 చౌక దుకాణాలు ఉంటే అందులో 6,500కి పైగానే ఖాళీగా ఉండడం అయితే జరిగింది. ఒకే డీలర్ కు 2-3 షాపుల ఇన్ఛార్జ్ ఇవ్వడం అయితే బాధ్యతలు చేపట్టారు. వీటన్నింటినీ ఒక యుద్ధ ప్రాతిపదికనగా భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే ముఖ్యంగా చర్యలకైతే సిద్ధపడ్డారు.
అయితే మన టీడీపీ ప్రభుత్వం రేషన్ పంపిణీ కోసం రాష్ట్రంలో ప్రస్తుతం అమల్లో ఉన్న ఎన్డీయు వ్యవస్థ ఉపయోగం లేదని ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. రేషన్ షాపుల్ని బలోపేతం చేసేలా చర్యలు అయితే మొదలుపెట్టింది మన టీడీపీ ప్రభుత్వం. ఖాళీగా ఉన్న చోట డీలర్లను నియమించడంతో పాటుగా కార్డుల సంఖ్య కూడా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కొత్త రేషన్ షాపులను అయితే ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉంటే సగటున ఒక్కో షాపు పరిధిలో 500 రేషన్ కార్డులే వస్తాయి. అయితే కొన్ని చోట్ల ఒక్కో షాపు పరిధిలో 1000 నుంచి 2000 వరకు కార్డులు ఉన్నాయి. కానీ ఇలా ఎక్కువ కార్డులు ఉన్న చోట అదనంగా రేషన్ షాపులు ఏర్పాటు అయితే చేస్తారు. సో ఈ లెక్కన పట్టణ ప్రాంతాల్లో ఒక్కో దుకాణానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో 750 కార్డులు మించకుండా అయితే చూస్తారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా 4000 రేషన్ షాపులు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని అంచనా వేయడం జరిగింది మన టీడీపీ ప్రభుత్వం. అయితే త్వరలోనే కొత్త షాపులు ఏర్పాటు చేయనున్నారు మన టీడీపీ ప్రభుత్వం. ఎన్డీఏ విధానానికి దాదాపుగా స్వస్తి పలికినట్లయితే అర్థమవుతుంది. సో ఇప్పటి నుంచి మన ప్రతి నెల రేషన్ తీసుకునే దానికి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, వాహనాల కోసం ఎదురు చూడకోకుండా ఉండే విధంగా మన టీడీపీ ప్రభుత్వం అయితే మన రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక కొత్త శుభవార్త అయితే చెప్పిందండి. సో మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.